Friends, welcome to my channel. వినాయకుడి పండుగ వచ్చేసింది. అందరూ వినాయకుడి పండుగ బాగా సెలబ్రేషన్ చేసుకున్నారా? నా ఫాలోవర్స్ అందరూ బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. మా మనవడు మనవాళ్ళు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు వినాయకుడి బొమ్మ దగ్గర. ఇవాళకి మూడో రోజు మూడో రోజు వీళ్ళు ఏం చేస్తారంటే వినాయకుడుకి ఉయ్యాల ఉయ్యాల సేవ అని ఉయ్యాల వేసి ఊపుతారంట. అసలు అది ఒక పండగలాగా, ఆ వినాయకుడి పండగ ఒక ఎత్తు అయితే ఈ ఉయ్యాల సేవ ఒక ఎత్తు అనమాట. ఆ ఉయ్యాల సేవలో అది చూడండి, గిఫ్ట్లు తీసుకెళ్తున్నారు. అంటే చిన్న చిన్న బొట్లు, అతి చిన్న ప్లేట్లు, ఒక బాక్సులు. ఊళ్ళో లేడీస్ అందరూ వస్తారనమాట. వచ్చి క్యూలో నిలబడతారు. అది ఆమె తీసుకెళ్తుంది చూడండి, అట్లాంటి బుట్టల్లో బుట్టలో వేసి దాంట్లో ఒక పండు, అరటిపండు, ఇంకా పులిహార, ఒక పూర్ణం, ఇవన్నీ వేసి ఆ బుట్టలో వేసి ఇస్తారు. అసలు ఒక ఏంది కన్ను పండగ, కన్నుల పండగగా జరుగుతుంది. అసలు ఎంత బాగుంటుందండి అంటే అసలు చూడాల్సింది ఈ ఊర్లోనే చూడాలి వినాయకుడి పండగ ఏంటో అట్లా చేస్తారనమాట. అన్ని చోట్ల చేస్తారు కానీ వీళ్ళు స్పెషల్గా బాగా చేస్తారు. చూడండి, అది ఉయ్యాల్లో దేవుణ్ణి వేసి ఊపటం అనమాట. అదిగో ఉయ్యాల ఉయ్యాల వేసి ఊపి అదిగో దేవుడు దేవుడు ఎదురుగా అట్లా మంత్రాలతో చేస్తారనమాట. ఇంకా వరుసగా నిలబెడితే అయిగోండి గిఫ్ట్లు అన్నమాట. గిఫ్ట్లు ఇస్తున్నారు చూడండి. పులిహార అవన్నీ చక్కగా అన్నీ ఒక బుట్టలో వేసి ఒక సాంప్రదాయంగా చేస్తారు ఇక్కడ. చాలా బాగుంటుందండి చూస్తానికి. నేనైతే మా ఇంటి ముందే నేను పైనుండి ఎంజాయ్ చేస్తాను. నేనైతే రాలేదు కిందకి, మా కోడలును పిల్లలు వచ్చారు. అవన్నీ తీసుకుని వస్తే నేను శుభ్రంగా తినిపెట్టాను. ఆ అమ్మాయి వెళ్ళి తీసుకొచ్చింది. అదొక పండుగ. కొత్త బట్టలు వేసుకొని, కొత్త పట్టు చీరలు కట్టుకొని హ్యాపీగా బాగా చేసుకునే పండగ అన్నమాట ఇది ఉయ్యాల సేవ అనేది. ఇది చూడండి, మీకు మీ ఊర్లో కూడా ఇలా జరిగిద్దాం కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.